Sir welcome sir వినయంగా కోరుచున్నాం. సోమన్పల్లి అండి.
సభ్యుల మీతో పాటు ఉంటారు. ఏ ఒక్క రైతు కూడా బాధపడవద్దు, ఇది నా మాట అని చెప్తున్నా. ramagundam రెండు మండలాల్లో తొంభై ఐదు శాతం పూర్తయింది, కేవలం ఐదు శాతం మిగిలింది. ఇండియన్ బ్యాంకు సంబంధించిన సమస్య, ఇంకొక చిన్న చిన్న కార్డు సంబంధించిన సమస్యలు కూడా అవి కూడా పూర్తి చేస్తామని మరొక్కసారి తెలియజేస్తా ఉన్నా. రైతు బాంధవులకు, రైతు కుటుంబ సభ్యులందరికీ కూడా ఎవరు కూడా అధైర్యపడవద్దని చెప్పి మళ్ళీ చెప్తా ఉన్నా. ఇలా ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమం ప్రారంభిస్తాం. వాడలోకి నేనే స్వయంగా వస్తా. ఎవరు కటిక దరిద్రంగా ఉన్నారో, ఎవరు పేదవాళ్ళు ఉన్నారో, పూర్తిగా కట్టుకోలేని వాళ్ళు ఉన్నారో వారిని గుర్తిస్తాం. వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం సంవత్సరానికి మూడు వేల ఐదు వందలు ఇచ్చి ఇల్లు ఇచ్చేటువంటి అధికారం నా దగ్గర ఉంది. వారందరికీ కూడా ఐదు ఐదు లక్షలు కేటాయిస్తామని చెప్పి మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ స్మార్ట్ కార్డ్ పద్ధతిని తీసుకొచ్చాం. ఇవాళ ఈ మండలంలో కూడా రెండు ఊర్లు ఇసంపేట, ఎగ్లాస్పూర్ సెలెక్ట్ చేయడం జరిగింది. అదే కార్యం పూర్తయిన తర్వాత అన్ని గ్రామాల్లో కూడా స్మార్ట్ కార్డ్ వస్తుంది. ఈ ఆడబిడ్డ మన పుట్టిన బిడ్డ ఇంకో అత్తగారింటికి పోతే అక్కడికి పోయినాక కార్డు రాలేదు, ఇంకేదైనా ఇబ్బందులు పడుతుందంటే అవసరం లేకుండా ఆ స్మార్ట్ కార్డు ఉంటే ఈ రాష్ట్రంలో, దేశంలో ఎక్కడికి పోయినా కూడా ఆమెకు రావాల్సిన హక్కులు వినియోగించుకోవచ్చు. ఆమెకు అక్కడ కార్డుగా అక్కడ కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమాల్లో హక్కుదారుగా మారుతుంది. ఎలాంటి కూడా అప ఇబ్బందులు రాకుండా చేసే ప్రయత్నానికి ఇవాళ ఆధార్ కార్డుతో స్మార్ట్ కార్డు అనుసంధానం చేస్తూ సమానంగా అన్ని రకాలుగా అర్హత ఉన్న వారికి అవి ఇచ్చే కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇలా దళిత బంధుతో పాటు ప్రభుత్వం చేపట్టిన గతంలో ఉన్న ఏవి కూడా తగ్గించకుండా ప్రభుత్వానికి ప్రజలకు అవసరమైనటువంటి ప్రతి ఒక్క సంక్షేమాన్ని నిర్వహిస్తూ ముందుకు పోతా ఉన్నాం. బంధువులారా, ఇక్కడ ఉన్నటువంటి వంద కుటుంబాలు, వేలాది కుటుంబాలకు ఈ విషయాన్ని అంతా కూడా వివరించాల్సిన అవసరం ఉంది. ఒక్కొక్క గ్రామంలో ఆరు కుటుంబాలు, కొన్ని గ్రామాల్లో పదకొండు కుటుంబాలు, కొన్ని గ్రామాల్లో పది కుటుంబాలకు ఇలా మీకు చెక్కుల ద్వారా మీకు వచ్చేటువంటి kalyana Laxmi కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. మీ అందరినీ వేడుకుంటా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం మంచి చేస్తా ఉన్నాం. మీ అందరికన్నా నా కల మనం పది సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం. మా నీళ్లు మాకు కావాలి. మా ఎల్లంపల్లి భూములు త్యాగం చేసి యావత్ తెలంగాణకు నీళ్ళు ఇచ్చినాం, మాకు గుంటకు చుక్క నీళ్లు రావట్లేదని ఇవాళ మాటిస్తున్నా. రెండు నెలల్లో బండల వాగు ఎత్తిపోతల కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తాం. ప్రతి గుంటకు నీళ్లు తీసుకొచ్చే కార్యక్రమాన్ని తీసుకొస్తాం. రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, నీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో అవసరం అనుకుంటే అందరు తీసుకొచ్చి ఇక్కడ ప్రతి ఒక్క గుంటకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమంతో పాటు పాలకుర్తి ఎత్తిపోతల కార్యక్రమాన్ని కూడా కేటాయించే పరిస్థితుల్లో ప్రయత్నం చేస్తా ఉన్నాం, చేసి తీరుతామని చెప్పి అలా మాటిస్తున్నా. అన్ని ప్రాంతాల్లో రోడ్లు వేస్తాం, డ్రైనేజ్ కడతాం, లైట్లు పెడతాం. త్వరితగతిగా ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా ఏ ఇబ్బంది రాకుండా చేసే కార్యక్రమం మీ కుటుంబ సభ్యుడైన నాది బాధ్యత అని చెప్పి మరొక్కసారి తెలియజేస్తా ఉన్నా. ఇవాళ పండించే దాంట్లో పూర్తిగా నయా పైసా ఒక్క గింజ కూడా కట్ కాకుండా కొంటా ఉన్నాం. మొన్న కొన్నాం, మళ్ళీ కూడా అదే మాదిరి ఉంటది. ప్రతి రైతు ముఖాన చిరునవ్వు ఉండేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం, రేవంత్ రెడ్డి గారి యొక్క లక్ష్యం అని చెప్తా ఉన్నా. అదే మాదిరి కులాల వారిగా చేసేటువంటి అభివృద్ధి సంక్షేమంలో కూడా సహకరిస్తా ఉన్నాం. నిన్ననే గంగపుత్రులకు సంబంధించిన వారికి ఉచితంగా చేప పిల్లలను ప్రతి చెరువులో నింపే కార్యక్రమం, వారి ఉపాధి హామీకి పూర్తిగా భద్రత కలిగించే కార్యక్రమం, అదే మాదిరిగా గౌడ సంఘాలకి, అదే మాదిరి ఇతర సంఘాలకు, యాదవులకు, ఇంకొకరికి ఇంకొకరికి వృత్తి విద్య చేసేవారికి పూర్తి రకంగా సహకరిస్తూ ముందుకు పోతా ఉన్నాం. ramagundam లో వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ మన అందరి యొక్క ఆధారమైనటువంటి పౌరోజ్, మనం అందరం పౌరోజ్ అని పిలుచుకునే ఆ పౌరోజ్ ఒక పెద్ద పవర్ హౌస్ని ramagundam లో తెస్తా ఉన్నాం. త్వరితగతిగా ఆ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడతాం. మీరందరూ కూడా చెప్పుకోవచ్చు, ఇవాళ మా శాసనసభ్యుడు ఉన్నాడు, ramagundam మీద ఎవరైనా తప్పుడు కన్నుతో చూస్తే, ఈ ప్రాంతానికి ఏమైనా కష్టం వస్తే మా రక్షకుడు ఉన్నాడని గట్టిగా చెప్పుకునే విధంగా ఈ బిడ్డ పనిచేస్తాడని చెప్పి మీ అందరికీ మాటిస్తూ హామీస్తూ, భవిష్యత్తులో ఇంకా అనేక సంక్షేమాలు తీసుకొచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అవన్నీ కూడా పూర్తి చేస్తామని అంతర్గాంలో ఇండస్ట్రియల్ పార్కు గత ప్రభుత్వం మాటల మాయ గారడి చేసింది. మనం గారడి కాదు, చేతుల్లో చూపిస్తాం. ఈ ప్రాంతంలో ఉన్న బళ్ళన్నీ కూడా బ్రహ్మాండంగా కట్టి మన చిన్నారులకు మంచి విద్యను అభ్యసించే కార్యక్రమం చేస్తాం. ఇంటికి ఇరవై ఏడు ఎకరాల్లో అన్ని సంఘాలకు అన్ని కలిపి రెసిడెన్షియల్ స్కూల్ ఇక్కడే మీకు కూతవేటు దూరంలో నిర్మాణం చేయడానికి రేపు పదకొండో తారీఖు నాడు ఇనాగ్రేషన్ ఉండే, కానీ మన టెక్నికల్గా మనకు సంబంధించిన అధికారులు ఆ భూములు కొలతలు ఇవ్వడంలో పొరపాటు చేసింది. కాబట్టి రెండో విడతలో అతి త్వరలో ప్రారంభం చేస్తామని చెప్పి కూడా బ్రహ్మాండమైన స్కూలు, ఏ ఒక్కరు కూడా కాన్వెంట్ స్కూల్, ప్రైవేట్ స్కూల్ పోయి ఫీజులు కట్టాల్సిన అవసరం లేదు. ఉచితంగా అంతర్జాతీయ స్టాండర్డ్స్తో ఇలా సంవత్సరానికి ఐదు లక్షలు కంటే కాలేజ్ స్కూళ్ళతో సమానంగా దానికి మించి చేసే కార్యక్రమం ఒక పెద్ద స్కూల్ నిర్మాణానికి కూడా ఇవాళ ప్రభుత్వంతో ఆమోదం తీసుకోవడం జరిగింది. నాకు తెలిసి జనవరి, ఫిబ్రవరి, మార్చ్లో దాన్ని కూడా ఏమంటారు ఇనాగ్రల్ శంకుస్థాపన కార్యక్రమానికి స్వీకారం చుడతాం. రాబోయే ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా ramagundam, ramagundam మండలాల్లో మార్పు తీసుకొస్తాం. ప్రతి ఒక్క కుటుంబానికి ఒక ఇంటి పెద్ద కొడుకు బ్రోకర్లు తయారైనట. పోలీస్ అధికారులకు చెప్తా ఉన్నా, సమగ్ర దర్యాప్తు చేయండి. ఐదు వేలు, మూడు వేలు, వెయ్యి రూపాయలు మీ దగ్గర ఎవరైనా వసూలు చేస్తే ఒక్క మాట చెప్పండి, చక్కగా వాళ్ళని జైలుకు తీసుకుపోయి లోపల కూర్చోబెట్టండి. కమాన్పూర్కు సంబంధించిన ఒక వ్యక్తి నిన్న టెన్ థౌజండ్ తీసుకుంటున్నాడట. అమ్మ దయచేసి కూడా మీడియా పరంగా చెప్తా ఉన్నా, చేతులు జోడించి ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమం విషయంలో మేము ఇప్పిస్తాం, మాకు డబ్బులు ఖర్చు అవుతాయి, వెయ్యో రెండు వేలో మూడు వేలో పదివేలు కావాలంటే చక్కగా మీరు నా వద్దకు రండి, ఆ వ్యక్తి వివరాలు చెప్పండి, వారందరినీ జైలు పంపే కార్యక్రమం నేను చేస్తా. ఏ ఒక్కరికి నయా పైసా ఇవ్వద్దు. అర్హులున్న ప్రతి ఒక్కరికి మా అధికారులు మీ ఇంటికి తెచ్చిస్తారు తప్ప బ్రోకర్లను పెడితే తక్షణం వాళ్ళని ఒకరినో ఇద్దరినో జైలు పంపే కార్యక్రమం చేయాలి. ఎంత పెద్ద లీడర్ చెప్పినా, నా వెంబడి ఉన్న వాళ్ళు చెప్పినా ఉపేక్షించేది లేదు అనే విషయాన్ని స్పష్టంగా చెప్తున్నా.